మగవారి గొంతు కంటే ఆడవారి గొంతు, అదే వాయిస్ ఎందుకు అంత మృదువుగా ఉంటుంది? మానవుల పెదవుల నుంచి జిహ్వ మూలం వరకు ఉండే భాగం ఆస్య అంతర్భాగం. దీనిలో 8 భాగాలు ఉంటాయి. దంతమూలానికి మూర్ధానికి మధ్య ఉబ్బెత్తుగా ఉండే భాగం కఠిన తాలువు. మూర్ధానికి లంబికకు మధ్య ఉన్న భాగాన్ని మృదు తాలువు అంటారు. దంతమూలం నుంచి మృదు తాలువు వరకు ఉన్న నోటి పైకప్పు భాగాన్ని మూర్ధం అని పిలుస్తారు. భాషా శాస్త్రవేత్తలు జిహ్వలో 4 భాగాలు గుర్తించారు. జిహ్వాగ్రము, జిహ్వ పార్శ్వము, జిహ్వ మధ్యము, జిహ్వ మూలము. జిహ్వ మూలము నుంచి స్వరపేటిక వరకు ఉన్న భాగం ఆస్య బహిర్భాగం. ఆస్య బహిర్భాగంలోని భాగాలు స్వరపేటిక, సప్తపద, నాదతంత్రాలు. స్వరపేటికను శరీర వీణ అని పేర్కొన్న గ్రంథం సంగీత రత్నాకరం. స్వరపేటిక అనేది బోరలోని పీక లాంటిది. అది లేకపోతే ధ్వని ఉత్పత్తి జరగదు. స్వరపేటికకు జిహ్వ మూలానికి మధ్య ఉన్న గొట్టం లాంటి భాగాన్ని సప్తపద అని పిలుస్తారు. స్వరపేటికలో వాయు మార్గానికి రెండు వైపుల్లో వేలాడే పొరలను నాదతంత్రులు అంటారు. స్త్రీల స్వరపేటికలో ఇవి పొట్టిగా ఉంటాయి. అందుకే ఆడవారి గొంతు మగవారి గొంతు కంటే మృదువుగా ఉంటుంది.